అపొస్తలుడు వాక్య భాగము గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి నుండి పది వరకు. మనుషుల మూలంగానైనను ఏ మనుష్యుని వలననైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపొస్తలుడుగా నియమింపబడిన పౌలను నేను. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. సంఘ తొలిదినాల్లో దేవుడు ప్రత్యేకమైన పనులు చేయడానికి ప్రత్యేక వ్యక్తుల్ని పిలిచాడు. వారిలో అపోస్తలులు ఉన్నారు. అపొస్తలుడు అనే పదానికి ఒక పనిపై పంపబడినవాడు అని అర్థం. తాను ఈ భూలోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు యేసుకు చాలామంది శిష్యులు అంటే నేర్చుకునేవారు ఉన్నారు. వీరిలో నుండి ఆయన పన్నెండు మంది అపోస్తలులను ఎంపిక చేశాడు. మార్కు సువార్త మూడవ అధ్యాయం పదమూడు నుండి పంతొమ్మిది వరకు. అటు తర్వాత అపోస్తలునికి ఉండాల్సిన అర్హతల్లో అతడు పునరుత్థానానికి సాక్షి అయి ఉండడం కూడా ఒకటి. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. పౌలు అద్భుత రీతిలో మారిపోవడం మరియు అతని అపోస్తలత్వ పిలుపు కొన్ని సమస్యల్ని సృష్టించింది. మొదటి నుండి అతడు అసలు అపోస్తలులకు వేరుగా ఉన్నాడు. అతని శత్రువులు ఈ కారణాన్ని బట్టి అతడు నిజమైన అపొస్తలుడు కాదన్నారు. మొదటి పన్నెండు మంది అపోస్తలుల వలనే తాను కూడా యేసుక్రీస్తుచే అపోస్తలుడుగా చేయబడిన సంగతిని పౌలు ఎత్తిచూపాడు. అతని అపోస్తలత్వము మానవ ఎంపికను బట్టి కలగలేదు గాని దైవ నిర్ణయాన్ని బట్టి కలిగింది. కానీ తన పరిచర్యలో అతని అధికారానికి పౌలుకు రెండో ఆధారం లభించింది. అతడు గలతీయలో సంఘాలు స్థాపించాడు. అతడు వారికి అపరిచితునిలా రాయలేదు, కానీ వారికి జీవపు సందేశాన్ని తెచ్చిన వ్యక్తిగా రాశాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఎందుకని పౌలు చాటుకునే అపోస్తలత్వానికి సంబంధం ప్రాముఖ్యమైనది? ఎలా మీ సంబంధాలు మీ పరిచర్యను ప్రభావితం చేస్తాయి? ఆమేన్.